హలో ఫ్రెండ్స్, ఈరోజు చందూస్ లంచ్ బాక్స్లో బీరకాయ పచ్చెనపప్పు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను అర కేజీ బీరకాయలు తీసుకున్నానండి. వీటిని టేస్ట్ చెక్ చేసుకోండి. ఎందుకంటే అసలే బీరకాయ కూర ఒదుగు తక్కువ అవుతుంది అనుకుంటే అందులో చేదుగా ఉన్న బీరకాయలు మరియు ముదిరిపోయిన బీరకాయలు ఉంటాయి. అవన్నీ తీసేసి ఇంక మీ దగ్గర ఎన్ని బీరకాయలు అయితే మిగిలినాయో దాని ప్రకారం మీరు పచ్చెనపప్పు తీసుకోండి. అలా కాకుండా మీరు ముందే పచ్చెనపప్పు నానబెట్టేసుకుంటే తీరా చేదుగా ఉన్న బీరకాయలు ఎక్కువగా ఉంటే అప్పుడు పచ్చెనపప్పు ఎక్కువ మరియు బీరకాయ తక్కువ అయిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న అర కేజీ బీరకాయల్లో ఒక్కటి కూడా చేదు రాలేదు. అందువల్ల 6 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు తీసుకోవడం జరిగింది. ఆ టీ స్పూన్ ఉపయోగించి ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవడం జరిగింది. ముందుగా పచ్చిశనగపప్పుని వాటర్తో శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకుని ఆ తర్వాత పచ్చిశనగపప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుని మినిమం అరగంట నుంచి మ్యాక్సిమం గంట వరకు నానబెట్టండి. మీడియం సైజు ఉల్లిపాయ 1 మరియు 2 పచ్చిమిర్చి తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ పెట్టి ఆ స్పూన్తో 2 స్పూన్ల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్రను వేసి ఆ జీలకర్ర లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లి, పచ్చిమిర్చి మరియు ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఎప్పుడైతే అలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారతాయో ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం సేపు అలా కలుపుతూ ఫ్రై చేసుకుని ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లోకి మార్చుకుని ఆ బీరకాయ ముక్కల్ని హై ఫ్లేమ్లో ఒక అర నిమిషం సేపు ఫ్రై చేసి మళ్ళీ సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసి ఒక నిమిషం సేపు ఫ్రై చేసి ఇప్పుడు మీరు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసి ఇంకా మూత పెట్టి ఫ్రై చేయండి. సుమారుగా 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఇప్పుడు బీరకాయ ముక్కల్లోంచి లైట్గా వాటర్ బయటకు వచ్చింది. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీ రుచికి సరిపడా కారం మరియు పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలా కలుపుతూ 1 మినిట్ ఫ్రై చేసి ఇప్పుడు హాఫ్ కప్ వాటర్ పోసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసి ఇంకా మూత పెట్టి ఉడికించండి. సుమారుగా 20 నిమిషాలు ఉడికిన తర్వాత చూస్తే ఇప్పుడు ఆయిల్ పైకి తేలిపోయి ఉంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇంకా స్టవ్ ఆపేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేస్తే చాలా చాలా టేస్టీగా ఉండే బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయినట్లే. మనకి జనరల్గా beerakaya curry ఒదుగు తక్కువ అవుతుంది కాబట్టి ఇలా పచ్చిశనగపప్పు వేసుకుని కర్రీ చేసుకుంటే ఒదుగు ఎక్కువ అవుతుంది, అలాగే కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఈ కర్రీలో ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ పట్టవండి, అన్నీ తక్కువ తక్కువ పడతాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చందూస్ లంచ్ బాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.